ప్రీవియస్ వీడియోలో ఒకరు అడిగారండి, కమెంట్ చేశారు మన మనకైతే కనుక twenty five K V transformer mounting arrangement మీద ఉన్న దాన్ని ఎలా దించుతారు అనేసి. ఇక్కడ సమయం వచ్చిందండి, ఒక ట్రాన్స్ఫార్మర్ అయితే ఫెయిల్యూర్ అయింది. సో దాన్ని దించడానికి అయితే కనుక మనం మోటార్లో దింపే క్రెయిన్ అయితే వచ్చిందండి. ఆ క్రెయిన్ సహాయంతో మనం అయితే కనుక ట్రాన్స్ఫార్మర్ ఎరెక్షన్ చేస్తాం.
నేనైతే ఎల్సీ.
తీసుకొని ప్రాపర్గా ఎర్తింగ్ అలాగే అన్నీ వేసానండి. ముందుగా మనమైతే కనుక లెవెన్ కేవీ బుష్ కండక్టర్ల దగ్గర మొత్తం అన్నీ పర్ఫెక్ట్గా రిమూవ్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫార్మర్కి ఎటువంటి కనెక్షన్లు ఉన్నాయో ఆ కనెక్షన్లు అన్నీ వన్ బై వన్ మొత్తం రిమూవ్ చేసేసేయాలి. మౌంటింగ్ అరేంజ్మెంట్ మీద ఉన్న వాటి అయితే కనుక కొంచెం కష్టం అండి తీయడము, అలాగే ఫిట్ చేయడం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. సో అందుకేనండి మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువగా ప్లింత్ ప్రిఫర్ చేస్తారు. ట్రాన్స్ఫార్మరు లోడ్ పడిన తర్వాత చైన్ బ్లాక్ మీద అయితే వచ్చిందండి. చూసారు కదండి ట్వంటీ ఫైవ్ కేవీ డిటిఆర్ అయితే కనుక మౌంటింగ్ అరేంజ్మెంట్ మీద ఉన్నదాన్ని ఎలా దించామో. సో ఇలా కొంచెం కాంప్లికేటెడ్ ఉంటుంది, కాకపోతే చాలా ఈజీగా దిగేస్తుందండి. సో మా వర్క్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. రేపటి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను.